శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ కూర్చో కూర్చోండి. అందరికీ నమస్కారాలు. ప్రత్యేకంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి బాబ్జీ గారు, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఇటీవల బాబ్జీ గారి నియోజకవర్గం ఇన్ఛార్జి పెట్టిన తర్వాత మీలో ఒక నూతనమైన ఉత్సాహం వచ్చింది. ఇప్పుడు ఎవరిని మాట్లాడినా తాడేపల్లిగూడెం రాబోయే రోజుల్లో రాష్ట్రంలో మొదటి సీటుగా గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పే పరిస్థితికి వచ్చారు. మొన్న సర్పంచ్ ఎన్నికల్లో మంచి మెజార్టీ రావడం, జడ్పీ మళ్ళీ ఎంపీటీసీలు కూడా బాగా చేయడం, రేపు మున్సిపల్ ఎలక్షన్లు కూడా అదే స్ఫూర్తితో పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే మరి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అటు ఇటు అసెంబ్లీ అటు పార్లమెంట్ రెండు సీట్లు మనమే గెలవాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. గడిచిన రెండున్నర సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా విధ్వంసం, ఎక్కడ చూసినా రాక్షస పాలన, అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయింది. సంక్షేమం పేరుతో పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నారు. మాట్లాడితే ఎవరు మాట్లాడినా వాళ్ళపైన కేసులు పెట్టడం, ప్రజలు అడిగితే వాళ్ళు నోరు మూయించడం, ఇది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నారు. ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఎవ్వరికీ భయపడం, ప్రజలకు న్యాయం జరిగే వరకు ప్రజల పక్షాన పోరాడతాం. మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఇదే స్ఫూర్తి, ఇదే ఐకమత్యంతో మీరు ముందుకు పోండి. మీకు పూర్తిగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, మొన్నే ఎర్ర కాలువ వరదలు వచ్చాయి. ఒక నాలుగు వేల ఐదు వందల ఎకరాలు పూర్తిగా పంటంతా పోయింది. కానీ వీళ్ళు ఏమాత్రం కూడా నష్టపరిహారం కూడా ఇచ్చే పరిస్థితులు లేరు. కానీ గట్టిగా పోరాడడం తప్ప వేరే మార్గం లేదు.
లాస్ట్ టైం కింద సంవత్సరం పోయిన పంటలు కూడా ఇంతవరకు ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, ఇన్సూరెన్స్ కానీ థర్టీ పర్సెంట్ వేసారు సార్.
ఉన్న బ్యాలెన్స్ వేయలేదు సార్.
ఇంతకుముందు కూడా రెండు వేల నాలుగులో కూడా మీకు ఎరగాల చూస్తాక మీరు వచ్చినప్పుడు కూడా నేను ఎరగాల దగ్గర మీకు వివరించి చెప్పాను సార్. అప్పుడు మన గవర్నమెంట్లో అన్నీ వచ్చినాయి సార్. ఇప్పుడు మాత్రం ఏది ఇచ్చినా, ఏ పథకం ఇచ్చినా thirty percent sir.
Last year కూడా మునిగిపోయిందండి
Input subsidy
సబ్సిడీ ఇస్తున్నారండి, thirty ఇచ్చేసి
same అలాగే.
వాళ్ళు
input subsidy మిగతా రైతులకి ఇస్తారు సార్.
ఆ సెవెంటీ ఇవ్వట్లేదు సార్.
ఆ మిగతా రైతులకి రైతు థర్టీ పర్సెంట్ వచ్చిందని కొంత కొంతమంది రైతులు ఇస్తారండి, కొంతమంది రైతులు ఇవ్వట్లేదండి.
మీకు
రివర్ లైన్ గురించి రైతు, కౌలు రైతు కూడా దెబ్బలాడుకుంటున్నారు, కొట్టుకుంటున్నారండి. చాలా గొట్టలంటే రక్తాలు పారుతున్నాయండి. అలాగే ఎర్రగాల్లో కూడా ప్రతి సంవత్సరం వస్తుందండి.
చాలా బ్యాడ్గా ఉంది రై
మన టైంలో ఇన్సూరెన్స్ మేము ప్రైవేట్గా కట్టుకునేవాళ్ళం అండి. ఇన్సూరెన్స్ రాకపోతే గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళి, అది ఆఫీస్కి వెళ్ళండి, మేము ఇన్సూరెన్స్ కట్టుకున్నాం, వాళ్ళకి వచ్చింది మాకు రాలేదని మేము వివరంగా అడిగి దెబ్బలాడి పదిసార్లు తీసుకు వెళ్ళి మా నాయకులను తీసుకుని వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి తిరిగి రైతులందరికీ ఇచ్చేలాగా మన సొసైటీ ద్వారా నేను నవపల్లి సొసైటీ రెండు సార్లు గెలిచాను సార్.
అదేమా ఇప్పుడు ఆ రోజులు అయిపోయినాయమ్మా. మీరు మీరు
అన్ని సార్లు కూడా తెప్పించాను సార్. కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ థర్టీ పర్సెంటే వస్తుంది సార్.
రైతులకు చాలా ఇబ్బందులు వచ్చాయి. ఒక పక్క ఇన్పుట్ సబ్సిడీ కానీ, వరదలు వచ్చినప్పుడు, అకాల వర్షాలు వచ్చినప్పుడు ఇచ్చే నష్టపరిహారం కానీ ఎక్కడా ఇవ్వడం లేదు. ఏదైనా ఇస్తే కూడా అరాకొర ఒక థర్టీ పర్సెంట్ ఇచ్చి మమ అనిపించి అందరికి ఇచ్చామని చెప్పి తప్పించుకునే పరిస్థితికి వచ్చారు. ఇది పబ్లిసిటీ తప్ప ఎక్కడా పనులు అయ్యే పరిస్థితులు లేదు. రాష్ట్ర రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. గిట్టుబాటు ధర లేదు, ఎక్కడ కూడా సరిగిన ఇన్పుట్స్ కూడా లేవు. ఇటీవల కాలంలో వింటున్నాం, ఏవైతే వరి ధాన్యానికి కావాల్సిన విత్తనాలు కూడా సరిగ్గా ఇవ్వకుండా ఈరోజు దిగుబడి కూడా తగ్గిపోయే పరిస్థితి వస్తుందని చెప్పి చెప్పే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఒకప్పుడు మీరు చూస్తే మనం అన్నీ కూడా సీజన్ వస్తే రైతాంగానికి ఏమి ఇవ్వాలనో అన్నీ ఇచ్చి పూర్తిగా రైతుకు అండగా నిలబడ్డాం, రైతుని కాపాడాం. అదే మరి ఈసారి చూస్తూ ఉంటే రైతు దిక్కుదోచని పరిస్థితి, అప్పుల ఊబిలో చేరుకునే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ఇంకా మనం పోరాటం తప్ప ఇది మొండికెత్తిన ప్రభుత్వం, జగమొండి కాదు, దున్నపోతు మీద వాన పడినట్టు ఏమాత్రం పట్టించుకునే పరిస్థితులు లేడు. మనం అవస్థ పడతా ఉంటే అతని ఇంట్లో పడుకొని తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని ఆనందంగా ఉంటాడు తప్ప, పైశాచిక ఆనందం పొందుతాడు తప్ప ప్రజా సంక్షేమం కానీ ప్రజల బా మనోభావాలు కానీ గుర్తించుకునే పరిస్థితి లేదు. ఏదేమైనా మళ్ళా మంచి రోజులు వస్తాయి. అయితే రాష్ట్రం తిరుగు కోలుకోలేనంత నష్టం జరిగింది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు వచ్చుంటారు, నేషనల్ హైవే అయితే కొద్దిగా బెటర్గా ఉంది, కానీ ఎక్కడ రోడ్లు అయితే అధ్వానమైన పరిస్థితికి వెళ్ళిపోయినాయి. ఒకటి కాదు, మళ్ళీ రాష్ట్రాన్ని రిపేర్ చేసుకోవాలంటే మనం అందరం సమిష్టిగా పనిచేస్తే తప్ప సాధ్యం కాదు. దానికి అందరూ కూడా ధైర్యంగా ముందుకెళ్ళండి, ఆధైర్యపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ రాష్ట్రానికి మంచి రోజులు వస్తాయి, మనం అండగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఎంతప్పుడు
సార్, మీరు చెప్పిన విధానంగా ఇదే స్ఫూర్తితోటి, ఇదే ధైర్యంతో ఎవరికి భయపడకుండా ముందుకెళ్తాం సార్. ఆఖరి ఎన్నికలు వచ్చినప్పుడు ఆఖరి పది రోజుల్లో మట్టుకు మాత్రం మాకు అన్యాయం చేయదు సార్. మా మా సీట్ మాకు ఉంచండి.
సార్, మేము ఇరవై ప్రతిపక్షంలో ఉన్నాం సార్.
ఓకే అమ్మా, ఇంకేమి
లాస్ట్ టైం బీజేపీకి ఇచ్చారు సార్. ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నాం సార్. ఈసారి తెలుగుదేశానికి ఇవ్వకపోతే మేము ఇబ్బంది పడతాం సార్.
మీకు అవసరం లేదమ్మా, ఇంక వదిలేయండి, వదిలేయండి, ఏం బాధ లేదు, మీరు వదిలిపెట్టండి. తప్పకుండా బాబుజీ బాగా చేస్తున్నాడు, లివ్ it మీ, నేను చూసుకుంటాను. Thank you. Thank you.